మనం ఏదో అంటి పెట్టుకున్నది, అంటించుకున్న ముక్కు లాంటిది వ్యవహారం. ఒరిజినల్గా ఉన్నదైతే ఉంటుంది, కానీ ఏదో మనం విగ్గులు పెట్టుకున్నామంటే విగ్గు ఎంతకాలం ఉంటుంది? సహజమైన కేశ సంపదలాగా ఉంటుంది ఆ విగ్గు అనేది. అలాగే తెచ్చిపెట్టుకున్నది, అధ్యాసం చేత కల్పితమైనది, అది అనిత్యంగానే ఉంటుంది తప్ప నిత్యంగా ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలి? చైతన్యం అనేది నిత్యం, చైతన్యం శాశ్వతం నిత్యం, అది ఆయనకి మనకి సమానమే. మరి మనకి ఈ దోషాలు, శోకాలు, మోహాలు, దుఃఖాలు ఇవన్నీ జీవులకు ఎందుకు వస్తున్నాయి, పరమాత్మకి ఎందుకు లేవు అని అంటే మనం అజ్ఞానం చేత ఆవరింపబడ్డాం కాబట్టి అజ్ఞానకృతమైనటువంటి శోకమోహాల చేత మనమందరం కూడా దుఃఖాలకి గురి అవుతున్నాము. అంచేత మొదట్లోనే చైతన్యాన్ని ఆవరణం లేకుండానే గుర్తించగలిగితే మనం పరమాత్మే అవుతాం. ఉదాహరణ ఏంటి అంటే, నాకు బ్రహ్మను గురించి తెలిసిందండి, నేను బ్రహ్మను పొందానండి అన్నాడు అనుకోండి, అది ఇదివరకు లేని దాన్ని పొందావా ఉన్నదాన్ని పొందావా అని అడుగుతాం. దాన్ని ప్రాప్త ప్రాప్త లేక అప్రాప్త ప్రాప్త అని పారిభాషిక టెక్నికల్గా మాట్లాడతాం. ప్రాప్త ప్రాప్తి అంటే ఉన్నదాన్నే పొందాము అని ఒక అర్థం. ఉన్నదాన్ని పొందడం ఏంటండి, ఉంది కదా అని అంటే ఉన్నదే లేదనే భ్రాంతిలో ఉండి పోయిందనేటువంటి బాధపడుతూ కేకలేస్తూ అయ్యో వస్తువు పోయింది అని అనే భావంతో ఉన్నప్పుడు అయ్యో నీవు దగ్గరే ఉంది కదా అని ఎవరో గుర్తింపజేస్తే ఉంది దొరికింది అంట. దొరకడం ఏంటి? కంఠస్థ చామీకర న్యాయం అంటాం. అంటే మెడలోనే బంగారం పెట్టుకుని బంగారం పోయిందని ఆవిడ బాగా రోదన చేస్తుందట. పోయింది, ఎక్కడ పోయిందో, ఎక్కడ పెట్టానో ఏమిటో కనపడలేదు కనపడలేదు అని. పక్కన ఉన్న వాళ్ళు చెప్పి అమ్మ మీ మెడలోనే ఉంది కదా అని. తర్వాత మెడలో తనుకుంటే ఉంది దొరికిందండి అని. దొరకడం వీడి పోతే కదా, పోలేదుగా, దొరకడం ఏంటి అని అంటే పోయిందని అనుకున్న భావన ఇప్పుడు పోయింది, అప్పుడు ఉంది అనే నిజం తెలిసింది. అలాగే నేను బ్రహ్మ వస్తువుని, నేనే ఆత్మని అనేటువంటి భావం మనకి తెలిస్తే గొడవే లేదు. కానీ తెలియలేదు, నేను ఆత్మని కాదు, ఈ శరీరమే ఆత్మ, లేక ఇంద్రియములే ఆత్మ, నేను నాది నా వాళ్ళు, ఇలాంటి భావాలతో ఉండి మనం చాలా కిందకి జారిపోయాం. ఇలాంటి జారిపోయిన స్థితిలో మనం ఆత్మస్వరూపం కాదని, మనకి ఈ దుఃఖాలు, మోహాలు, బాధలు, భయాలు ఇవన్నీ తప్పనిసరిగా వస్తున్నాయని, వీటిని పోగొట్టుకోవడానికి మనం ఏదో ప్రయత్నం చేయాలని ఒక ఆలోచనలో పడ్డాం. ఉత్తమ పురుషుడికి చెప్పేటువంటి ఉపదేశం ఏది అంటే, ఈ నీకు అజ్ఞానం చేత ఇలాంటి ఆలోచన వచ్చింది, వాస్తవానికి నువ్వు అలాంటి భయానికి శోకానికి ఎటువంటి అవకాశము లేదు, నీకు ఆ బాధలే లేవు అంట. లేకపోవడం ఏంటండి, బాధపడుతున్నాను కదా, బాధపడుతున్నాను అనుకుంటున్నావయ్యా, అనుకోవడం వల్ల బాధ వచ్చింది తప్ప బాధ నిజంగా లేదు. దానికి కూడా ఒక చక్కటి కథ చెప్తారు ఉపనిషత్తుల్లో. ఓ రాజుగారు ఉన్నట్ట, ఆ రాజుగారు చాలా మంచి ధర్మాత్ముడు, బాగా అందరికీ ఉపకారం చేసేవారు, అందరినీ బాగా గౌరవించేవారు, అంతా ఉంది. ఓ రోజు రాజుగారికి కల వచ్చింది. ఆ కలలో ఓ కుక్కో నక్కో ఏదో ఆయన కాలు పీకేసి మొత్తం గాయం చేసినట్టుగా కల వచ్చింది. దానిలో రక్తం గారిపోతుంది. పడుకున్నాడు కల్లోనే. అక్కడ ఉండేటువంటి వాళ్ళందరినీ పిలిచాడు, తన రాణుల్ని, పట్టపు రాణుల్ని, పరిపాలకుల్ని, పరిచారకుల్ని అందరినీ పిలిచాడు. వాళ్ళు ఎవరు పలకలేదు. రాజవైద్యుడు కబురు చేద్దాం అనుకున్నారు. ఆ రాజవైద్యుడు కూడా అందుబాటులో లేదు. మహామంత్రి గారిని పిలిచి నాకు ఈ రోగం తగ్గించిన వాడికి అర్ధరాజ్యం ఇచ్చేస్తాను అన్నంతలాగా ప్రచారం చేశాడు. ఆ మంత్రి కనపడలేదు, ప్రచారము లేదు, నాకు ఈ రోగానికి మందు లేదు, మాకు లేదని బాధపడుతున్నాడు. కళ ఇంకా కొనసాగుతోంది. అప్పుడు ఒక గురువు గారు తటస్థపడ్డారట కళ్ళలోనే వచ్చి, గురువుత్తమ, నాకు ఈ బాధపడిపోతున్నాను, కాళ్ళకి రక్తం కారిపోతుంది, భయంగా ఉంచాను, మీరు ఏదైనా మంచి మార్గం చెబితే నీకు శాశ్వతంగా రుణగ్రస్తుని అవుతాను, మీరేం చేయమంటే అది చేస్తాను అని. ఏది నాయనా రాజా, నీకే దోషం లేదయ్యా, నీ కాలికే గాయం లేదు, ఏదో ఉత్తినే కంగారు పడుతున్నావు చూసుకో అన్నట్టు. ఈ లోపుగా తెలివి వచ్చింది. కాలు చూసుకుని శుభ్రంగా ఉంది, రోగం లేదు, రొచ్చు లేదు, ఏమీ లేదు. ఇంతకీ నక్కుందా, నక్క కరిచిందా, రక్తం వచ్చిందా, రాజుని పిలిచాడా, వైద్యుడిని పిలిచాడా, వైద్యుడు రాలేదా, అన్నీ అబద్ధమే కదా. ఇదంతా వ్యవహారమే. వ్యవహార కాలంలో ఆయనకి నాకేదో ఆపద కలిగిందని దానికి ఏదో నా ప్రతీకారం కోసం నేను రకరకాల ప్రయత్నాలు చేశాను, అవేవి నాకు ఫలించలేదు, వీటి వల్ల నేను నష్టపోయాను, ఇవంతా అతని భ్రాంతి. గురువు వచ్చారు, గురువు అబద్ధమే. ఎత్ర వేదాహ అవేదా భవంతి అని ఉంది. పరమ సిద్ధాంతానికి వెళితే ఒకటే వస్తువు ఉన్నప్పుడు గురువు ఎవరు, శిష్యులు ఎవరు? కానీ అన్నాం కదా అని మనందరం గురువులు మానేసామని కాదు లెక్క. మనం అజ్ఞాన దశలో ఉన్నంత కాలం మన అజ్ఞానాన్ని పోగొట్టడానికి గురువు కావాలి. అదే గురువుగారు రాసిన ఉపదేశం కూడా, అజ్ఞాన ఉద్ధరంతః, అజ్ఞజనుల్ని ఉద్ధరించడం కోసం గురువులు తప్పనిసరిగా ఉపదేశాలు చేస్తారు. వారికి ఎవరి మీద రాగద్వేషాలు ఏమీ ఉండవు, అందరి మీద మమకారం సమానంగా ఉంటుంది, అందరూ బాగుండాలి అనే కోరికే ఉంటుంది. దాన్ని మనం బాగు చేసుకుంటామా లేదా మన చేతుల్లో ఉంటుంది. ఆయన ఉపదేశాలని మనం పాటించి మంచి వర్తనతో ధర్మజీవనం గడిపితే మనం బాగుపడతాం. ఆయన పట్టించుకోకపోతే మన దురదృష్టం తప్ప ఆయన తాలూకు తప్పేం లేదు దానిలో. అంచేత మన అజ్ఞానం చేతనే మన దుఃఖాలు వస్తున్నాయి. భగవంతుడు సకల గుణ పరిపూర్ణుడు, ఆయనకి అన్ని గుణాలు ఉన్నాయి, ఆయన చైతన్యానికి ఆవరణమే లేదు. ఇలాంటి విషయాలు తెలియాలి అంటే స్తోత్రాలు చదువుకోవాలి మనం. దక్షిణామూర్తి స్తోత్రం చదివితే పరమశివుడి యొక్క తత్వం ఏమిటో తెలుస్తుంది. పరమశివుడి యొక్క తత్వం ఏది అంటే బ్రహ్మతత్వం.
అంటే ఆత్మవస్తువు ఎలాంటిది, ఆత్మవస్తువుకి అజ్ఞానం చేత ఎలాంటి ఆవరణ చేత కప్పు పడిపోయింది, దాన్ని బయటపడడం ఎలాగా, దానిలో ఉండేటువంటి వాతావరణం మనం శ్లోకాలు చూసుకుంటూ ఉంటాం. మనం రేపు పొద్దున్న ఎప్పుడైనా మానసోల్లాసం వరకు వస్తే మానసోల్లాసంలో సురేశ్వరాచార్యుల వారు చక్కటి వ్యాఖ్యానాలు చేశారు. దానిలో తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే అని ఆ పంక్తికే అర్థం చెప్పడంలో చాలా గొప్పగా వ్యాఖ్యానాలు చేశారు ఆయన. చూద్దాం, గురువుగారి కటాక్షం ఉంటే మానసోల్లాసం కూడా ఒకరోజు ప్రత్యేకంగా దాని మీదనే మన ప్రసంగం చేసుకుందాం. ఇప్పుడు మరి ఈ స్తోత్రం మీమాంసక శిరోమణి అయినటువంటి మైథిలి ప్రవణుడు మండన మిశ్రుల యొక్క ప్రశస్తి. తక్కువే 12 శ్లోకాలు ఉన్నాయి. ఒకసారి ఆ శ్లోకాలను కూడా అనుకుని దానిలో ఉండే గుణగణాలను కూడా చూస్తే సురేశ్వరాచార్యుల యొక్క క్యారెక్టర్ తెలుస్తుంది మనకి, ఆయన యొక్క స్థితి ఎలాంటిది అని తెలుస్తుంది. నేపాల గిరిసంభూత ధర్మమూలా నదీతటే మాహిష్మతీపురీచ ఉగ్ర తారాపీఠ విలాసిని, మొదటి శ్లోకం. ఇది మనకి తెలుసా? మాహిష్మతీపురంలో ఉగ్ర తారాదేవి యొక్క పీఠం ఉంది అని తెలుసా మనకి? ఈ స్తోత్రం చూస్తే సురేశ్వరాచార్యుల వారి స్తోత్రమే అవడం, కానీ అది నేపాల గిరిసంభూత ధర్మమూలా నదీతటే, ధర్మమూలా నది అనేటువంటి ఒక నది ఉంది, ఆ నది ఒడ్డున మాహిష్మతి పట్టణం ఉంది, అక్కడ ఉగ్ర తారాపీఠం అనేటువంటి ఉంది అనేటువంటిది ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇది స్తోత్రం స్తోత్రంగా చూస్తే అది అన్నం పెట్టడానికి పనిచేస్తుంది తప్ప ఎందుకు ఉపయోగపడదు అనుకుంటాం. కానీ ఆ స్తోత్రంలో మనకి అమూల్యమైన విజ్ఞానం అందిపెడుతుంది, దానిలో వస్తుంది. అది మనం తెలుసుకోవాలి, దానిలో ఉన్న విషయాలని గుర్తించుకోవాలి. అంచేత సురేశ్వరాచార్యుల వారి యొక్క జన్మస్థలం మాహిష్మతి పట్టణం. అది ఎక్కడుంది? ధర్మమూల నదీ తీరంలో ఉంది. అక్కడ ఉగ్ర తారాపీఠం ఒకటి ఉంది. దానిలో ఆసీత్ తత్ర సుధీహి సర్వదర్శనార్థ విచారవాన్ మండన సర్వథా శశ్వత్ జగన్మండల మండన. ఆయనకు మండన మిశ్రుడు అని పేరు ఎందుకు వచ్చింది అనే దానికి కూడా ఉపపత్తి చూపిస్తున్నారు. జగన్మండల మండన, జగన్మండలం అంటే ఈ ప్రపంచం అంతా, దానికి అందరికీ కూడా అలంకారంగా ఉన్నట్టు ఆయన.